అది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. విజయవాడలోని అలంకారి థియేటర్. రోజులు మారాయి అనే సినిమా అక్కడ అద్భుతంగా ఆడుతుంది. వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు సెకండ్ షో తరువాత ఎవరైనా తన రిక్షా ఎక్కుతారేమని ఆశతో సినిమా హాలు ముందు నిరీక్షిస్తున్నాడు. పెద్ద బొట్టు పెట్టుకుని ఎర్ర రంగు చీర కట్టుకుని ఒక ముత్తైదువుల ఒక ఆవిడ వచ్చి, బాబు ఇంద్రకీలాద్రి దగ్గరికి వస్తావా అని అడిగింది. వెంకన్న సరేనమ్మా కూర్చో అని చెప్పాడు. ఇలా రిక్షా నడుపుతూ ఉండగా అమ్మవారు వెంకన్నని, ఇంత రాత్రిపూట రిక్షా నడుపుతున్నావు, నీకు భయం లేదా అని అడిగింది. ఇంద్రకీలాద్రిని ఏలే అమ్మవారు తోడు ఉండగా నాకు భయమేలా అని వెంకన్న చెప్పాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంద్రకీలా ఇంద్రకీలాద్రి సమీపానికి చేరుకున్నారు. అమ్మవారు రిక్షా దిగి అలా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతలో వెంకన్న, అమ్మ డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అడగగా, అమ్మవారు నీ తలపాగా యొక్క మడతలో డబ్బులు పెట్టాను, చూసుకో నాయనా అని చెప్పి వెళ్ళిపోసాగారు. వెంకన్న తన తలపాగాను చూసి అందులో ఉన్న బంగారాన్ని డబ్బుని చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే తనతో వచ్చినది అమ్మవారని చెప్పి ఆశ్చర్యపోయి ఇంటికి పరిగెట్టుకుంటూ వెళ్ళి తన ఇంటి కుటుంబ సభ్యులతో ఈ విషయాన్ని చెప్పాడు. ఆ విషయం ఆ నోట ఈ నోట అలా విజయవాడ మొత్తం కూడా ప్రాకడం జరిగింది. మరుసటి రోజు తెల్లవారి ఆంధ్రకేసరి పత్రికలో ఈ విషయం ప్రచురించడం జరిగింది. ఓం నమో దుర్గామాతాయ నమః.